బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లా కుప్పం పిఈఎస్ కళాశాలలో పల్లవి అనేటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. కళాశాల రెండవ అంతస్తు నుంచి దూకినటువంటి పల్లవి కుప్పం శాంతిపురం మండలం బేవనపల్లికి చెందినటువంటి యువతిగా గుర్తించారు. కుప్పం పిఈఎస్ కళాశాలలో విద్యార్థి ఆత్మహత్యాయత్నం కలకలం రేపుతుంది. హాస్టల్ రెండో అంతస్తు నుంచి దూకినటువంటి విద్యార్థిని బేవనపల్లి గ్రామానికి చెందిన పల్లవిగా గుర్తించారు. ఇక బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పల్లవి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నటువంటి సమయంలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనతో కళాశాల పరిసరాల్లో తీవ్ర కలకలం రేగింది. కుప్పం పిఈఎస్ కళాశాలలో వరుసగా రెండో ఆత్మహత్యాయత్నం జరగడంతో విద్యార్థుల భద్రతపైన తల్లిదండ్రుల్లో ఆందోళన కలుగుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, వరుసగా రెండోసారి పిఈఎస్ కళాశాలలో ఇలాంటి ఆత్మహత్యాయత్నం మాత్రం కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? కళాశాల యాజమాన్యం ఏమైనా స్పందించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, ఏదైతే కుప్పం పిఈఎస్ మెడికల్ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య కలకలం రేపుతుందనే చెప్పాలి. హాస్టల్లో రెండవ అంతస్తు నుంచి కూడా విద్యార్థిని దూకి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అసలు ఈ అమ్మాయి ఎందుకు ఆ పై నుంచి రెండో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవాలనేది మాత్రం ఇంకా కూడా తెలియని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి దేవనపల్లి గ్రామానికి చెందిన పల్లవిగా కూడా గుర్తించిన పరిస్థితి. ఈమె ఏ కారణం చేత మృతి చెందింది అనేది మాత్రం ఇంకా కూడా తెలియని పరిస్థితి. ప్రస్తుతానికి ఆ అమ్మాయి రెండో అంతస్తు నుంచి కూడా దూకడంతో కూడా తీవ్ర గాయాలయ్యి ఆమెను వెంటనే కూడా అక్కడున్న విద్యార్థుల విద్యార్థిని అందరూ కూడా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన తర్వాత ఆమె ఆ చికిత్స అందుకుంటూ కూడా మృతి చెందినట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే కుప్పం పిఎస్ కళాశాలలో కూడా ఇది వరుసగా రెండో ఆత్మహత్యాయత్నం కూడా కూడా తెలుస్తుంది. విద్యార్థుల భద్రతపై తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ అమ్మాయి ఎందువల్ల మృతి చెందింది, దీని మీద పూర్తి వివరాలు కళాశాల యాజమాన్యం తెలపాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి ఈ అమ్మాయి పంతొమ్మిది అంటే పంతొమ్మిది సంవత్సరాలకే ఆ మృతి చెందాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనే దాని మీద, అంటే కళాశాలలో ఏదైనా ఒత్తిళ్ల కారణమా లేకపోతే ఇంకే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనే దీని మీద కూడా పోలీసులు అయితే ప్రస్తుతానికి ఆ కేసు నమోదు చేసి విచారణ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి ఆ అమ్మాయి ఏదైతే కుప్పం పిఈఎస్ కళాశాలలో చదువుతుందో ఆ తోటి విద్యార్థులను కూడా అక్కడున్న అధ్యాపకులంతా కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే సీసీ ఫుటేజ్ ను కూడా ఆ, విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మాత్రం కళాశాలలో ఆ విద్యార్థులంతా కూడా ఒకంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఒక మెడికల్ కళాశాలలోనే ఈ విధంగా ఆ ఆత్మహత్యలు జరగడం ఎందుకు అనేనని కూడా విద్యార్థులు తల్లిదండ్రులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి యాజమాన్యం ఏ విధమైన సమాధానం ఇంకా కూడా ఇవ్వని పరిస్థితి. దాని మీద పూర్తి క్లారిటీ పోలీసుల విచారణలో తెలిసే పరిస్థితులు అయితే ఉన్నాయి. Siraj.
Right Ramana, thank you.